హలో హాయ్ అండి. టమాటా ఎగ్ కర్రీ ఎలా చేయాలో చూపిస్తా చూడండి. చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి. 2 ఎగ్స్ 3 ఎగ్స్కి ఆవాలు జీలకర్ర వేసుకోవాలి, తగినంత ఆయిల్ వేసుకొని అలా ఎగుతూ ఉంటే ఉల్లి ఆకు ఉంటుంది కదండి మనది, ఉల్లిగడ్డకాయ ఆకు, అది వేసుకోవాలి, బాగా టేస్ట్ ఉంటుంది. ఉల్లాకు బాగా కొద్దిగా వేగిన తర్వాత బాగా నూనెలో వేయించుకోవాలండి. పచ్చిమిర్చి కొత్తిమీర అవన్నీ వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా సన్నగా తరుక్కోవాలండి. కరివేపాకు, పసుపు బాగా మిక్స్ చేసుకోవాలి. గరం మసాలా అండి. టమాటా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి, మాది మిక్సర్లో వేసుకున్నాం. అలా బాగా మిక్స్ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఈజీగా మళ్ళీ తొందరగా చేసుకోవచ్చు. తగినంత సాల్టు, తగినంత కారం, అలా బాగా మిక్స్ చేసుకోవాలి. కాస్తని వాటరు, అడుగంటనివ్వకుండా బాగా మిక్స్ చేసుకోవాలండి. అలా కొంచెం ఉడకబెట్టేటప్పుడు మన ఎగ్స్ కట్ చేసుకొని వేసుకోవాలండి, పగలగొట్టుకొని. అలా జాగ్రత్తగా వేసుకోవాలి. మధ్యలో జన అట్లా పగలొద్దండి, అలా ఉండి మూత పెట్టేసుకోవాలి అంతే. దాన్ని ఏమీ కలపొద్దు, ఏం బ్రేక్ చేయకుండా అలాగే వదిలేసేయాలి. జాగ్రత్తగా రెండో సైడు అట్లా మలపాలండి. కొద్దిసేపు 5 మినిట్స్ తర్వాత అలా మధ్యలోది ఏం బ్రేక్ కాకుండా చూసుకోవాలి, లేదంటే కూర టేస్టు అంత బాగోదు. అలా మలుపుకోవాలండి. అంత కలుపుకొని మళ్ళీ మూత వేసుకొని 5 మినిట్స్ అలా ఉంచుకొని కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమేనండి. చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి ఎలా ఉందో. అంతే ఈజీ అండి, తొందరగా చేసుకోవచ్చు. టేస్ట్ సూపర్ ఉంటుంది, చాలా బాగుంటుంది టేస్టు. ట్రై చేయండి. Thanks అండి.